అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. జపాన్లో భయం కనిపిస్తోంది ప్రస్తుతం. జపాన్ ప్రజలు భయంతో గజగజ వణికిపోతున్నారు. దానికి కారణం ఏంటి? జూలై 5 ఒక పెద్ద డిజాస్టర్ కాబోతుంది అని ఒక ప్రచారం బలంగా నడుస్తోంది. అక్కడ ఉన్నటువంటి జ్యోతిష్యులుగా చెప్పబడుతున్నటువంటి బాబా మంగా కావచ్చు, తత్సుకి, వీళ్ళు ఒక బుక్ రాశారు ఆల్రెడీ. గతంలో వాళ్ళు ఏవైతే జ్యోతిష్యాలు చెప్పారో అవన్నీ కూడా జరిగినటువంటి పరిస్థితి ఉంది, చాలా వరకు జరుగుతున్నాయి. అందుకే అక్కడి జపాన్ ప్రజల్లో జూలై 5 ఒక భారీ సునామీ రాబోతుంది, ఒక భారీ విస్ఫోటనం జరగబోతుంది సముద్రంలో, అతిపెద్ద సునామీ వచ్చి జపాన్ నగరాలను పూర్తిగా నేలమట్టం చేయబోతోంది అని అందులో రాసుంది. The big disaster in Japan. దీని గురించి ఇప్పుడు ప్రపంచం మొత్తం టెన్షన్ పట్టుకుంది. ముఖ్యంగా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ బాబా వంగా చెప్పినటువంటి జ్యోతిష్యాలు నిజమని నమ్మేటువంటి వాళ్ళు దీని మీద ఎక్కువగా భయాందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. జపాన్లో ప్రస్తుత పరిస్థితి ఏంటి? జూలై 5వ తారీఖు ఒక బిగ్ డిజాస్టర్, ఒక అతిపెద్ద సునామీ, గతంలో ఎప్పుడు చూడనటువంటి సునామీ, అంత బలమైన సునామీ రాబోతోంది అని ప్రచారం జరుగుతున్నటువంటి సమయంలో ప్రస్తుతం జపాన్లో ఉన్న సిచ్యువేషన్ ఏంటి అంటే, జపాన్లో భూ ప్రకంపనలు ప్రారంభమయ్యాయి గత కొద్ది రోజులుగా. ఇదేదో ఇప్పుడో రాత్రో నిన్నో కాదు, 2 వారాలుగా జపాన్లో టొకారా దీవుల్లో అక్కడ భూమి కంపిస్తోంది. చాలా స్పష్టంగా భూమి లోపల పొరల్లో, ముఖ్యంగా టొకారా దీవుల్లో సముద్రం లోపల ఫిలిప్పీన్స్ అలాగే పసిఫిక్ మహాసముద్రం మధ్యలో అడుగు భాగంలో, నీటి అడుగు భాగంలో అతిపెద్ద విస్ఫోటనం జరగబోతోంది అని ఏదైతే చెప్పారో దానికి తగ్గట్టుగా అది నిజమవుతుందేమో అని ఒక అనుమానం కలిగే విధంగా ప్రస్తుతం ఆ టొకారా దీవుల్లో భూ ప్రకంపనలు 2 వారాల్లో 900 సార్లు, 2 వారాల్లో 900 సార్లు స్వల్పంగా భూ ప్రకంపనలు చెలరేగాయి. ఒకసారి 5.5 తీవ్రతతో రిక్టర్ స్కేల్ మీద ఈ భూకంప తీవ్రత నమోదైంది. ఇప్పుడు ఈ భూ ప్రకంపనలు ఇన్ని వందల సార్లు చోటు చేసుకుంటే జూలై 5కి ఇదేమన్నా సంకేతమా? జూలై 5వ తారీఖు అతిపెద్ద సునామీ రాబోతుంది కదా, దానికోసం ఇక్కడ ఏమన్నా గ్రౌండ్ ప్రిపేర్ అవుతుందా? దీని గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అక్కడ ఉన్నటువంటి శాస్త్రవేత్తలు కావచ్చు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా అధికారులు కావచ్చు, ఎవరు కూడా నమ్మట్లా. ప్రభుత్వం కూడా లైట్గా తీసుకుంటుంది, కొట్టిపారేస్తుంది. ఎవరు కూడా దీన్ని నమ్మాల్సినటువంటి పని లేదు. ఎవరో ఏదో ఊహించి రాస్తే అది ఎక్కడ జరిగిపోతుంది? అలా అనుకుంటే ప్రతిదీ జరగాలి కదా, ప్రతిదీ జరగాలి కదా అంటే కొన్ని జరిగినాయి.
వాళ్ళు ఇదే చెప్తా ఉన్నారు. అక్కడ ఉన్న ప్రజల్లో భయం ఏం కనిపిస్తుందంటే, గతంలో చెప్పినవి జరిగినాయి కదా, గతంలో ఆ బుక్లో ఏవైతే ఉన్నాయో చాలా వరకు జరిగినటువంటి పరిస్థితి ఉంది. అవేంటి? ప్రిన్స్ డయానా మృతి చెందుతారు పలానా టైంలో అంటే జరిగింది అది. ఆ తర్వాత 2011లో జపాన్లో భూకంపం వస్తుంది, సునామీ వస్తుంది అని చెప్పారు, అదే జరిగింది. కరోనా లాంటి మహమ్మారి వచ్చి ప్రపంచం అతలాకుతలం అయిపోతుందని చెప్పి చెప్పారు 2021లో, అదే జరిగింది. కాబట్టి ఈ విధంగా కొన్ని జరిగి ఉన్నాయి. Baba Vanga చెప్పినటువంటి జోస్యం ఇప్పుడు ఒకవేళ నిజమైతే మా పరిస్థితి ఏంటి అని జపాన్లో ఉన్న వాళ్ళు భయంతో వణికిపోతూ ఉన్నారు. ముఖ్యంగా టొకారా దీవులు, ఆ దీవులు ఏవైతే ఉన్నాయో అందులో ఉన్న ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోతూ ఉన్నారు. జూలై 5 తర్వాత ఒక వారం రోజులు ఆగి, అంటే జూలై 10కో 12కో మళ్ళీ మన ప్రాంతాలకు మనం వద్దాం, అప్పటి వరకు మనం సేఫెస్ట్ ప్లేస్లో ఉందామని చెప్పి చాలామంది వెళ్ళిపోతున్నారు. అధికారులు కూడా కొంతమందిని ఆ దీవుల్లో, ప్రస్తుతం భూ ప్రకంపనలు వస్తున్నాయి కదా, ఆ దీవుల్లో ఉన్నటువంటి ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ ఉన్నారు. పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. వాళ్ళకి అక్కడ అన్ని రకాల వసతులు కల్పిస్తున్నారు. కానీ ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం. మరి జూలై 5 ఒక డిజాస్టర్గా మారుతుందా? ఎందుకంటే ఇప్పటికే అక్కడ పర్యాటక రంగం పూర్తిగా కుదులైపోయిందండి. జపాన్కి ఎవరు పోట్ల 2 డేస్ నుంచి ఒక్కసారి చూస్తే చాలా అంటే చాలా దారుణంగా పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. పర్యాటకులు కావచ్చు, సామాన్య ప్రజానీకం అక్కడికి వెళ్ళేవాళ్ళు కావచ్చు, అక్కడ సొంత గ్రామాలకు వెళ్ళేవాళ్ళు, జపాన్లో వేరే బయట ఉండి వాళ్ళ సొంత ప్రదేశాలకు వెళ్ళేవాళ్ళు కూడా కొంత ఆలోచన చేస్తూ ఉన్నారు, కొంత టైం తీసుకొని పోదాం అంటున్నారు. కానీ ఒకవైపు ప్రభుత్వం కానీ అధికార యంత్రం కానీ అలాంటిదేం లేదు కొట్టి పారేస్తున్నప్పటికీ నిజంగా భయం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. గత 2 రోజులుగా మీరు కూడా మీడియాలో చూస్తుండొచ్చు, చాలా స్పష్టంగా దీనికి సంబంధించినటువంటి చర్చే పెద్ద ఎత్తున జరుగుతుంది. ప్రపంచం కూడా కళ్ళప్పగించి చూస్తూ ఉంది. అసలు ఎలాంటి అలజడి లేకుండా ప్రశాంతంగా ఉందనుకోండి, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. కానీ ఒక అలజడి కనిపిస్తుంది. ప్రాథమికంగా 900 సార్లు ఆ దీవుల్లో భూమి ఇట్లా లైట్గా కదులుతోంది. 900 సార్లు స్వల్పంగా భూ ప్రకంపనలు వచ్చాయి. మరి 5వ తారీఖు అంటే శనివారం రోజు ఏం జరుగుతుంది, దీని మీద ప్రపంచం మొత్తం కూడా ఎవరి అంచనాలు వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఏదైనా సరే ముందు కీడెంచి మంచు చూడాలంటారు. కాబట్టి ఒకవేళ జరిగితే ఏంటి పరిస్థితి, నిజంగా జపాన్ ప్రధాన నగరాల్ని తుడిచిపెట్టుకుపోతే పరిస్థితి ఏంటి, నిజంగా దీన్ని లైట్ తీసుకుని ఒకవేళ రాదు అనే ఆలోచనతో లైట్ తీసుకుని జపాన్లో సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు యథావిధిగా ఉంటే ఒక్కసారిగా వచ్చి కమ్మేస్తే లక్షలాదిగా జనం చనిపోయే అవకాశం ఉంటుందిగా, పూర్తిగా తమ ఆస్తి నష్టం, ప్రాణ నష్టాలు విపరీతంగా జరిగే అవకాశం ఉంటుందిగా. సో డెఫినెట్గా అందుకే సముద్ర తీర ప్రాంతాల ప్రజలు భయపడుతున్నారు అంటానికి ఇదే రీజన్. అక్కడ పర్యాటక రంగం కూడా పూర్తిగా కుదిరైపోయింది. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఎవరు విమాన ప్రయాణాలు చేయట్లా, ఎవరు అక్కడికి పోయి సముద్ర తీరాల్లో ఉంటుట్లా.
ఎవరు భయంలో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే గతంలో కొన్ని జరిగినాయి కాబట్టి చాలా స్పష్టంగా ఒక మహాప్రళయం, ఈ ప్రళయం కూడా ఎట్లా ఉండబోతుంది, ఫిలిప్పీన్స్కి పసిఫిక్ మహాసముద్రం మధ్యన కింద ఉన్నటువంటి నీటి అడుగు భాగాన ఒక అగ్నిపర్వత విస్ఫోటనం జరగబోతోంది. దానివల్ల భూ ప్రకంపనలు రిక్టర్ స్కేల్ మీద 8, 9 వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. అలా జరిగితే భారీ సునామీ, ఒక మెగా సునామీ, ఇంతవరకు జపాన్ చూసి ఉండనటువంటి అతిపెద్ద జల ప్రళయం జరిగే అవకాశం ఉందని చెప్పి ఆ బుక్లో చాలా స్పష్టంగా రాసింది మాంగా ఆర్టిస్ట్. కాబట్టి అందరిలో ఆ భయం అనేది ఉంది. ఏది జరగకూడదు, అంతా ప్రశాంతంగా ఉండాలని చెప్పి మనం కోరుకుందాం. ఎందుకంటే జపాన్ ఇంతకుముందు ఎన్నో భూకంపాలు చూసింది, సునామీలు చూసింది, మొత్తం సర్వనాశనం అయిపోయినా సరే మళ్ళీ రోజుల వ్యవధిలోనే, ఎక్కువ టైం కూడా తీసుకో జపాన్, ఎందుకంటే వాళ్ళకి అలవాటు అయిపోయింది. వాళ్ళు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవటంలో, దాన్ని అందిపుచ్చుకోవటంలో, టెక్నాలజీని ఎక్కడ ఎలా ఎంత వేగంగా వాడాలో వాళ్ళకి తెలుసు. కాబట్టి ప్రళయాలు వచ్చినా, భూకంపాలు వచ్చినా, సునామీలు వచ్చినా, కొంత కొట్టుకుపోయినా సరే వెంటనే రికవర్ అవుతారు వాళ్ళు. అలవాటు పడిపోయారు, టెక్నాలజీ కూడా ఉంది కాబట్టి వెంటనే రికవర్ అయ్యి మళ్ళీ నార్మల్ స్టేజ్కి చాలా తొందరగా వస్తారు. అదే వేరే వేరే దేశాల్లో అయితే కొన్ని సంవత్సరాలు పడుతుంది, కానీ వీళ్ళు కొన్ని నెలల్లోనే మళ్ళీ సాధారణ స్థితికి వచ్చేస్తారు. అలాంటి ముందస్తు ప్లానింగ్తో, టెక్నాలజీతో వాళ్ళు ఉంటారు. సో డెఫినెట్గా జూలై 5వ తారీఖు అది రాకుండా ఉండాలని చెప్పి, సునామీలు భూకంపాలు రాకుండా ఉండాలని చెప్పి మనం కోరుకుందాం. ఒకవేళ వచ్చినా సరే అక్కడ ప్రభుత్వం ముందస్తుగా చర్యలు తీసుకొని జన నష్టాలు, ప్రాణ నష్టాలు, ఆస్తి నష్టాలు పెద్ద ఎత్తున జరగకుండా, సరే ఆస్తి నష్టం దాన్ని ఏమి ఆపలేము మనం, అది ప్రకృతి వైపరీత్యం, దాన్ని ఆపే పరిస్థితి లేదు. సో ప్రజలన్నా కాపాడే ప్రయత్నాలు అక్కడ డెఫినెట్గా చేయాల్సిన అవసరం ఉంది ఒకవేళ జరిగితే. సో అందరూ లైట్ తీసుకుంటున్నారు, ఏవేవో అందరూ చెప్తూ ఉంటారని. కాబట్టి ఏదైనా సరే ముందుగా చర్యలు తీసుకోవటం బెటర్. ఎందుకంటే ఒక్కసారిగా వచ్చేస్తే ఆన్ the spot సడన్గా చేయడానికి కూడా ఏముండదు. కాబట్టి జాగ్రత్త పరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఏమీ లేదన్నప్పుడు ఊపిరి పీల్చుకుని ఎవరి పని వాళ్ళు చేసుకోవటం ఉత్తమం.